ఈరోజు వీడియో వచ్చేసి మా కుట్టి బర్త్డే గిఫ్ట్స్ unboxing ఫ్రెండ్స్. మొత్తానికి అయితే అన్ని ఫ్రాక్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. గిఫ్ట్స్ అయితే చాలా తక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ అయితే ఎవరెవరో పెట్టారు ఫ్రెండ్స్, గుర్తులేదు కానీ ఇదైతే బాగుంది కదా. మా కుట్టికి అయితే భలే ఉంటుంది ఫ్రాక్, బాగుంది. ఇదైతే ఇంకొక డ్రెస్, దీనిపైన టాప్ ఎక్కడ ఇదైతే ఇది టైప్ ఫ్రెండ్స్. ఇది దీని టాప్ చూడండి ఎలా ఉంది, బాగుంది. ఇది సెకండ్ డ్రెస్. ఇదైతే ఇంకోటి చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికైతే ఇంత పెద్ద ప్యాంట్ వచ్చింది. మా కుట్టికి ఇప్పుడు అయితే అవ్వదు కానీ ఒక 3 ఇయర్స్ 5 ఇయర్స్ రావాలి, ఇది వేరే ఉంది. అంత పెద్ద డ్రెస్ ఇచ్చినారు ఫ్రెండ్స్. అయ్యింది ఫస్ట్ బర్త్డే వేసుకునేది 5 ఇయర్స్. ఇది కూడా అలానే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా. ఇది దాని ప్యాంట్. ఇది సూపర్ ఉంది ఫ్రెండ్స్. సేమ్ మా లిటిల్ ప్రిన్సెస్ లాగే ఉంది మా కుట్టి లాగా. దానిపైన ప్యాంటు, బుడ్డ ప్యాంటు, బుడ్డ దానికి బుడ్డ ప్యాంటు. ఇదైతే ఫ్రాక్, డైలీ వేర్ యూస్కి బాగా పనికొస్తుంది. ఇంకొకటి అయితే ఇది. దీనికి చిన్న లాకెట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది. దాని టైప్ దాని టాప్. ఇంకోటి పట్టు ఫ్రాక్ ఫ్రెండ్స్, పట్టుది ఫ్రాక్ బాగుందా? మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Rose flowers, cement colour and pink colour భలే ఉంది డ్రెస్ అయితే. ఎవరు పెట్టారో కానీ అందరికీ thanks అండి, మంచి డ్రెస్సులు ఇచ్చినారు. ఇది ఒక ఫ్రాక్. ఈ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది. అమ్మాయికి బాగా నచ్చుతుంది. ఇది ఒక డ్రెస్. మొత్తం అయితే అన్ని డ్రెస్సులే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా బాక్సెస్ ఉన్నాయి డ్రెస్. ఫ్యాన్ చూడండి ఎంత మంచిగా.
బయట పెట్టేది.
ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్? డ్రెస్ భలే ఉంది కదా, ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్ super ఉంది. దీనికైతే కింద ప్యాంట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. లవ్ సింబల్స్ డ్రెస్ బాగుందా?
ఇదైతే భలే సింప్లీ సూపర్. ఇదైతే ఫ్రాక్. ఎట్లుంది ఫ్రెండ్స్? నెక్లెస్ కూడా అవసరం లేకుండా దీనికి నెక్లెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఎవరో కానీ నెక్లెస్ కూడా ఫ్రీగా పెట్టినారు బాగా. మా కుట్టి కొన్నిసార్లు అబ్బాయిగా మారిపోతుంది ఫ్రెండ్స్, అందుకనేసి ప్యాంటు షర్ట్ పెట్టి. ఇదైతే సూపర్ డ్రెస్ ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా సూపర్ ఉంది. దీనిపై లెహెంగా మోడల్, దీనిపైకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మొత్తం వర్క్ వచ్చింది ఫ్రెండ్స్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది స్టోన్స్ తోని. దీనికి ఓన్లీ కూడా వచ్చింది ఫ్రెండ్స్. దీనికైతే హ్యాంగర్ వచ్చింది ఫ్రెండ్స్ ఏకంగా. దీన్ని ఏడైనా ఇంకా తగిలించేసుకోవచ్చు. బాగుంది మొత్తానికి డ్రెస్ అయితే. పైన అయితే బాగుంది, హ్యాండ్స్ అయితే సూపర్ ఉంది. ప్యాంట్ మా కుట్టి ఎప్పుడు వేస్తుందో కానీ తీసిన ప్రతిసారి ఫోటో పెడుతుంది. ఇంకోటి friends, last and final dress ఇది ఎట్లుంది ఫ్రెండ్స్? ఏం చూసింది? బాగుందా? ఇవి ఫ్రెండ్స్ మొత్తానికైతే డ్రెస్సెస్లో గిఫ్ట్స్ అయితే ఆల్రెడీ అన్బాక్స్ చేసేసినారు నైటే. దానికి మనం ఏం చేయలేం ఫ్రెండ్స్, అందుకోసం ఓన్లీ డ్రెస్సెస్ అయితే చూపించాను. Okay, thanks for watching, bye bye. ఇది ఫ్రెండ్స్, ఇది ఒకటి గిఫ్ట్గా వచ్చింది, మిగిలినవన్నీ డ్రెస్సులుగా వచ్చినాయి. ఈఫిల్ టవర్ వచ్చేసింది. ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, ఇక్కడ ఇంకా అమ్మాయి ఫొటోస్ వస్తాయి ఫ్రెండ్స్. బాగుందా? ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒకటి వచ్చింది. కుట్టి కుట్టి వాళ్ళ ఫ్యామిలీ, కుట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. ఎట్లుంది వాళ్ళ ఫ్యామిలీ? బాగుందా?
ఇవైతే రెండు కప్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఒకటేమో కస్టమైజ్డ్ కప్, ఇంకోటేమో నార్మల్ కప్. నేను కూడా చూడలేదు, చూస్తాను లోపల ఏముందో. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేస్తున్నాను. సూపర్ ఉంది. లోపల అయితే స్టెయిన్లెస్ స్టీల్ వచ్చింది friends. Red colour cup super. పైన ఏవి పడకుండా ఉండటానికి క్యాప్ కూడా ఇచ్చింది, బాగుంది. ఇదైతే ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇది కస్టమైజ్డ్ గిఫ్ట్. ఇదైతే మా చిట్టి తల్లి కుట్టి ఫోటో ఉన్న కప్పు ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే అని వేయించినారు. ఇవతల ఇంకో ఒక ఫోటో కూడా. ఎట్లా ఉంది ఫ్రెండ్స్? ఇలా తాగుతుంది, బాగుందా కప్పు? ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.